మరి ఇక్కడ మనం చూసినప్పుడు మనకు స్థానికంగా ఎమ్మెల్యే గారు లేరు. అదేవిధంగా మరి గ్రామాలలో మొన్ననే సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి. ఈరోజు మున్సిపల్ పట్టణంలో, జనగామ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉంది. దయచేసి అందరూ బాధ్యత తీసుకొని ఒక క్రమశిక్షణతోటి వార్డుల వారీగా ఇన్ఛార్జీలను వేసి, మరి ఆ ఇన్ఛార్జి బాధ్యత తీసుకొని మనకున్నటువంటి ముప్పై ముప్పై వార్డులలో మరి పూర్తిగా మనం గెలిచే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్థానికంగా మనకు ప్రోటోకాలు, కౌన్సిలర్స్ లేకుంటే పట్టణంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలనుకున్నా మరి అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసేది కౌన్సిలర్స్. మనము బయట నుంచి వచ్చిపోవడం మేము కావలసినంత మరి సపోర్ట్ చేయగలుగుతాం, కానీ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేది మీరు, రేపు మనం ఎన్నుకునేటువంటి కౌన్సిలర్స్. కాబట్టి నాయకులకు, స్టేజ్ మీద ఉన్న నాయకులకు కానీ స్టేజ్ ముందున్నటువంటి నాయకులకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనము జనగామ పట్టణాన్ని మరి కైవసం చేసుకోవడం మూలంగా రేపు రాబోయేటువంటి మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలలో మీకు ఈజీగా టికెట్ అంటే గెలవడం అనేది సులభతరం అవుతుంది. అక్కడ మన మనుషులు ఉంటారు, మన అభివృద్ధి కార్యక్రమాలు ప్రచారం చేస్తారు, మన ప్రజాప్రతినిధులు ఉంటారు. కాబట్టి అయితే ఇక్కడ రకరకాల సమస్యలు కూడా ఉంటాయి. అందరం పోటీ పడతాం, అందరం ఆశ పెడతాం, కానీ వార్డుకు ఒక్కరికే సీట్ వస్తుంది, ఎమ్మెల్యేకి ఒక్కరికే వచ్చినట్టుగా వార్డుకు ఒక్కరికే వస్తుంది. టికెట్ అడిగేటోళ్ళు కానీ మరి నిలబడాలని ముందుకు వచ్చినటువంటి వాళ్ళు కానీ, నేను ఒకటే చెప్తా ఉన్నా, మరి మనం నిలబడితే మన క్యాడర్ మనతో ఉన్నారా లేదా, మనం నిలబడితే గెలవగలుగుతామా లేదా అనేది ఫస్ట్ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఆ రకంగా చేసుకోవడం మూలంగా ఎస్ నేను గెలవగలుగుతా, నాకు ప్రజాబలం ఉంది, నాకు క్యాడర్ అంతా కూడా ఖచ్చితంగా నేను అందరిలో ఉన్నా, అందరు నాకు సపోర్ట్ ఉన్నారు అనుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా కొట్లాడి టికెట్ తీసుకోవడంలో తప్పు లేదు. కానీ మనం పబ్లిక్లో లేకుండా, మన క్యాడర్లో లేకుండా, మనకు చుట్టూ పనిచేసే క్యాడర్ లేకుండా మనం ఒంటరిగా ఉంటే మీరు ఓడిపోతారు, ఆ సీటు కూడా పోతుంది. తద్వారా మరి మున్సిపాలిటీ ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఎస్ ఇగో నేను ఈయనను గెలిపిస్తా, నేను నేను పోటీ చేయను, నాకు కొద్దిగా ఇబ్బంది ఉంది, కానీ నేను వీళ్ళని గెలిపిస్తా, నాకు ఏదైనా పదవులు కానీ ఏదైనా భవిష్యత్తు కానీ చూపించండి అని అడగండి. అది ఆ రకంగా కూడా ఖచ్చితంగా చూస్తాం. ఈరోజు మీరు ఓడిపోయి మళ్ళీ మీరు పదవులు అడిగితే వచ్చే పరిస్థితి లేదు. మీరు చూస్తూ ఉన్నారు, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్లకు ఈ లిస్టులో ఎవరికి ఇంకా పదవులు అయితే రాలేదు. అట్లా రేపు కార్పొరేషన్లలో కూడా మనము బలం లేకుండా టికెట్ తీసుకొని నాకే నిలబడి ఓడిపోయే పరిస్థితి రాకుండా ఖచ్చితంగా గెలిచే విధంగా సమన్వయం చేసుకోవాలి. మీరు ఇక్కడ వాతావరణం మీకు తెలుసు ఎట్లా గొడవలు ఉంటాయి అనేది. రేపు ఎదుటోని ముందట తలదించుకొని మనము బాధపడే కంటే మనలో మనం తగ్గైనా మనలో ఉన్నది నెగ్గించుకుంటే ఎదుటోళ్ళ ముందట నువ్వు గర్వంగా నిలబడగలుగుతావు. ఎదుటోళ్ళ ముందట ఈరోజు అక్కడ మరి మన ఎమ్మెల్యేనే ఉంటే చాలా అద్భుతంగా మీ అందరికీ గౌరవం దక్కుతుంది. మనం ఈరోజు ఇక్కడ ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రేపు మనము మున్సిపాలిటీలో మంచి రిజల్ట్తో ఉంటే పట్టణం మీ చేతిలో ఉంటుంది. మీరు అనుకున్న పద్ధతిలో డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనలో మనం పోటీలున్న అంతిమంగా మరి రిజల్ట్ అంటే టికెట్ వచ్చేటప్పటికి మనము ఎవరికైతే ఇస్తారో వాళ్ళ కోసం పనిచేసి గెలిపించుకొచ్చి, ఇగో నేను గెలిపించుకొచ్చినాం, మీరు మా కోరికకి ఇది ఉంది, మా డిమాండ్కి ఇది ఉంది, మీరు చేయండి అనండి. తప్పకుండా నిధుల విషయంలో కానీ నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ బాధ్యత తీసుకొని నేను తప్పకుండా చేయిస్తాను. మరి ఈరోజు మనం మనము ఐక్యంగా లేకుంటే మధ్యలో వచ్చినోడు వాడు తీసుకొని పోతాడు. అప్పుడు మనం ఎంత అరిచి గోలబెట్టినా ఇబ్బంది. కాబట్టి దయచేసి మరి సమన్వయం చేసుకోండి. సీనియర్లు, జూనియర్లు, యువకులు, మహిళలు, మరి అదేవిధంగా సీనియర్లు జూనియర్ల మధ్య కూడా యువకులు పెద్దవాళ్ళ మధ్య కూడా సమన్వయం చేసుకొని ముందుకు పోయి పట్టుదలగా మరి అన్న ఇందాక ప్రతాప్ అన్న కూడా అంటుండే దొంగ ఓట్లు ఉన్నాయని, ఆ దొంగ ఓట్లన్నీ లిస్టు పెట్టుకొని ఇప్పటికే రౌండ్ అప్ చేయండి. ఈ ఓటు ఎక్కడిది సర్వే చేసుకోండి, లేదా ఊరు నుంచి వచ్చి ఇక్కడ చేయించుకున్నాడు అనుకో, అక్కడ ఓటర్ లిస్టు మనోళ్ళని అడిగితే తీసుకొచ్చి ఇస్తారు. మనకు ఎట్లా ఉంటుంది ఆ లిస్టు ఈ లిస్టు చూసుకొని రౌండ్ అప్ చేసి అక్కడ కలెక్టర్ గారికి ఇస్తే రేపు ఇప్పటికే తొలగించడానికి టైం అయిపోయింది, కానీ ఓటేసినప్పుడు ఆబ్జెక్షన్ చెప్పడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. హోం వర్క్ అనేది చేయాలి, ఏజెంట్లను కరెక్ట్గా పెట్టుకోవాలి, ఎన్నికలలో సెలెక్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇది చేయకుండా మనము ఆ గొలోమని పోతే గ్రౌండ్లో ఇవి పట్టణాలు ఏ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ ఓటు ఎక్కడ ఉన్నది, లేదా వీళ్ళు ఎక్కడ ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారా, హన్మకొండలో ఉన్నారా, ఇదంతా కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి. చాలా పని ఉంది. ఏ రేపటి నుంచి మీరు రోడ్ల మీద కాదు, ఏ వార్డులో ఆ వార్డు ఐదుగురా ముగ్గురా కమిటీ వేయండి. మరి అధ్యక్షులు గారు, ఇన్ఛార్జి గారు ఇద్దరు సమన్వయం చేసుకొని ఇంకా సీనియర్లు అందరినీ కలుపుకొని మరి చేయండి.
అవునా?
నాకు ఇన్ఛార్జి ఇచ్చిర్రు కానీ నేను దాదాపుగా ఫస్ట్ తారీఖు దాకా మేడారంలోనే ఉంటా.
రెండు బయట మళ్ళీ కొబ్బరికాయ కొడుతుంటే ప్రశాంత్ రెడ్డి వస్తాడు.
ఇక మళ్ళీ ఈ మధ్యకాలంలో రావడం కుదరదు.
ప్రశాంత్ రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొడుతుంటే రెండు లెటర్ కలెక్టర్ అన్ని దిక్కులా దగ్గర
ఇప్పుడు నాకు భువనగిరి మీటింగ్ కూడా పెట్టుకున్నా, ఇంకా అక్కడ ఇబ్రహీంపట్నం దాకా ఉన్నాయి మనకి. కాబట్టి దయచేసి నన్ను ఇక్కడ ముఖ్యమంత్రి గారు మరి బాధ్యతగా నాకు ఈ అవకాశం ఇచ్చారు.
అంటే చిల్లర ఇక సీతక్క అంటుంది. అవును, వీడియో పెట్టిందా?
నేను యాక్చువల్గా మరి నిజామాబాద్ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉంటుంది.
అవునవును.
నాకు కూడా ఇటు జాతర పనులు ఉంటాయని కావచ్చు, మరి ఎందుకో ఇక్కడ దగ్గర ఇచ్చారు. పోయినసారి అక్కడ నిజామాబాద్ జిల్లా నాయకులందరూ ఎక్కడోళ్ళక్కడ కష్టపడి రాష్ట్రంలో మరి హైయెస్ట్ సర్పంచులు గెలిచిన జిల్లాగా నిజామాబాద్ జిల్లా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి అక్కడటువంటి మన రాష్ట్ర అధ్యక్షుల వారు కావచ్చు, అక్కడటువంటి మరి మన షబ్బీర్ అలీ గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్యేలు అందరూ కష్టపడి పనిచేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎమ్మెల్యే సర్పంచులు గెలిచిన రికార్డు కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు దక్కింది.
ఈ లైట్లు రోడ్డు మన కమ్యూనిటీ బోర్డు అన్ని మొత్తం మొత్తం ఈ సీరియల్ కూడా కరెక్ట్.
ఈరోజు మరి వాళ్ళందరూ అట్లా కలిసి పనిచేసుకున్నారు. ఎన్ని కొట్లాటలు వచ్చినా ఎన్ని వచ్చినా. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, ఎదుటోని ముందు తలదించుకునే కంటే మనలో మనకి ఎన్ని వైషమ్యాలు ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా, మనం మనం గల్లలు పట్టుకున్నా, కాళ్ళు మొక్కుకున్నా, అంతిమంగా బయటికి పోయినప్పుడు అందరం కాంగ్రెస్ బిడ్డలో మనం అని గల్ల ఎగరేసుకున్నట్టుగా ఉండాలి.
అవును, నేనే సీతక్క.
ఆ రకమైనటువంటి ఐక్యత రావాలి. అధికారంలో ఉన్నాం, మనం అధికారంలో ఉన్నాం. మరి మున్సిపాలిటీ మంత్రిగా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు, అత్యధికంగా ఫండ్స్ వస్తున్నాయి. అది ఎవరో వచ్చి కూర్చుంటే అది కూడా వాళ్ళ ఖాతాలోకి పోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను మరి వార్డుకు ఒకవేళ యునానిమస్గా ఒకరు ఇద్దరు అయితే ఆ పేర్లు కూడా ఇవ్వండి. వార్డు నుంచి ఒక మూడు మినిమంగా మూడు పేర్లను రాష్ట్ర పార్టీ అడుగుతుంది. ఆ పేర్లు కూడా మరి వార్డుల వారీగా సమావేశాలు పెట్టుకొని సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు అందరూ మీటింగ్లు పెట్టుకొని, నేను ఇంతకు ముందే చెప్పిన ఎస్ నేను గెలవగలుగుతా అని నాకు నమ్మకం ఉంది అని బలంగా నమ్మకం ఉన్న వాళ్ళే పోటీ చేయండి. మరి అనవసరంగా అడిగి వాళ్ళ నాకు సీట్ ఇవ్వలేదని వీళ్ళని బదనం చేసుడు, తర్వాత ఆడిపోయి జనంలో పర్సన్ అయి ఓడిపోతే పార్టీ కూడా నష్టమవుతుంది. ఆ నష్టం జరగకుండా మీరందరూ చాలా యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, అందరు కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ నేను ఫస్ట్ తారీఖు నుంచి, అంటే మధ్యలో రావడానికి ఇక లేదు నాకు, బుధవారం నుంచి జాతర మొదలవుతుంది. మరి కోడు ఈ రెండు మూడు రోజుల మరి ఎప్పుడు ఇస్తారనేది చూసి దాని తర్వాత మీకు అందరికీ రెండు మూడు రోజులు నామినేషన్స్ డేట్ ఉన్నది. మధ్యలో ప్రచారానికి తప్పకుండా వస్తా, లేదా మంగళవారం సోమవారం వరకు ఎప్పుడైనా ఒకసారి ఇట్లా కోడ్ ఎప్పుడు వస్తుందని చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ కూడా నేను వస్తా. కానీ మీరందరూ మేము ఎవరమైనా బయట నుంచి పుషప్ చేసేటోళ్ళమే, మీరే కర్మ కర్త క్రియ అంతా మీరే, మీ చేతిలోనే ఉంటుంది. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది మీరు ఆయా వార్డుల వారీగా స్వార్థం లేకుండా పార్టీ సిద్ధాంతం, పార్టీ లక్ష్యము, పార్టీ గెలిపే ఏకైక లక్ష్యంగా పెట్టుకోండి. తప్పకుండా గెలుస్తాం. మొన్న సర్పంచ్లలో కూడా రాష్ట్రంలో హైయెస్ట్ గెలవడం జరిగింది. కానీ అక్కడక్కడ ఓడిపోయినాయి కూడా ఈ గ్రూపిజం తోటి, ఒకరికి సీట్ ఇస్తే ఇంకొకరు సహకరించకపోవడం, రెబల్గా పోటీ చేయడం, పెద్దోళ్ళు ఉంది వాళ్ళే ఇద్దరు ఇద్దరు అనుకుంటే ముగ్గురు మూడోళ్ళు సందైంది అంటారు కదా, అట్లా చాలా సీట్లు మా దగ్గర కూడా ఒక ఐదారు సీట్లు ఇద్దరిద్దరు కొట్లాడుకుంటే అట్లా పోయినాయి. దాదాపుగా ఈ రకమైన పరిస్థితి రావద్దు. ప్రతి సీటు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ దయచేసి మరి వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న పెద్దలు, కార్యకర్తలు, వార్డు లీడర్స్, అదేవిధంగా బయట నుంచి కూడా మనం అక్కడక్కడ మీకుండే పరిచయాలను బట్టి వార్డు ఇన్ఛార్జీలుగా వేసుకొని ఇక్కడ పనిచేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. మరి నాకు ఇంకా భువనగిరి మీటింగ్ కూడా ఉంది కాబట్టి అందరూ సమన్వయం చేసుకుని ఆ పేర్లు రాసుకుంటే బాగుంటుందని కోరుతా ఉన్నాను.